చైతన్య జొన్నలగడ్డ కొంతకాలం క్రితం వరకు ఇతనెవరో కూడా తెలీదు. కానీ మెగా ఇంటికి అల్లుడైన తర్వాత చైతన్య జొన్నలగడ్డ కూడా ఫేమస్ అయిపోయారు. ఇక మెగా డాటర్ నిహారికకి చైతన్య జొన్నలగడ్డకి రెండు వేల ఇరవైలో పెళ్లి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎంత చూడముచ్చటగా కనిపించిన ఈ జంట పెళ్లైన రెండేళ్లకే విడాకులు తీసుకుని విడిపోయారు. విడాకుల తర్వాత చైతన్య కొంతకాలం పాటు డిప్రెషన్లోనికి వెళ్లిపోయినా ఇప్పుడు మళ్లీ కెరియర్లో బిజీగా ఉంటూ తన పని తను చూసుకుంటున్నాడు. ఇక అలాగే నిహారిక కూడా అన్ని విషయాలను మర్చిపోయి మళ్లీ షార్ట్ ఫిలిమ్స్తో అందరి ముందుకి రాబోతుంది. అయితే చైతన్య నిహారికతో విడిపోయిన తర్వాత పెళ్లి గురించి మాట్లాడితే నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని చాలాసార్లు చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు చైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్నారు. తన ఫ్యామిలీకి ఎటువంటి సంబంధము లేని సినీ ఇండస్ట్రీకి చెందిన అమ్మాయిని అతను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇప్పుడు రెండో పెళ్లి విషయంలో మాత్రం తను తన ఫ్యామిలీకి అలాగే తన కెరియర్కి సంబంధించిన అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూతుర్ని చైతన్య జొన్నలగడ్డ రెండో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక వచ్చే నెలలోనే వీరి పెళ్లి జరగబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయం తెలియడంతో అందరూ చైతన్యకి కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి చైతన్య రెండో పెళ్లిపై మీ అభిప్రాయాలను కూడా కామెంట్ చేయండి.